ఈరోజు పదహారవ సభాపతిగా ఎన్నికైనందుకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఎంతో అనుభవం గల నాయకుడిగా తెలుగుదేశం పార్టీలో పుట్టినప్పటి నుంచి కూడా మీరు కంటిన్యూ అవుతూ ఈరోజు అగ్రస్థానంలో మీరు కూర్చోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నాకు ఆర్అండ్బి శాఖ మంత్రిగా ఇచ్చినటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్అండ్బి శాఖ ఇవ్వడం జరిగింది. మీరు కూడా ఆర్అండ్బి శాఖ మంత్రిగా చాలా కాలం పాటు చేశారు. ఖచ్చితంగా కూడా మీ యొక్క ఆలోచన చేసుకొని ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేయడానికి కూడా మీ సలహా సహకారాలు కోరుతారని చెప్పి కూడా కోరుకుంటున్నాను అధ్యక్ష. ఇక్కడ అధ్యక్ష, ఎందుకంటే ఒక శాసనసభ్యుడిగా నేను ఒకసారి మొదట రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నాను. అదేవిధంగా రెండవసారి ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలో రాకుండా వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఈ అక్రమ కేసులు పెట్టినప్పుడు ఆ బాధ నేను అనుభవించాను అధ్యక్ష. ముప్పై రెండు రోజులు నన్ను జైల్లో పెట్టి, అది కూడా ఎక్కడో అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఆళ్ళగడ్డనో అక్కడ దగ్గరలో ఉన్నటువంటి కర్నూలు కాకుండా ఆదోని అనేటువంటి మాకు సంబంధం లేని ప్రాంతానికి తీసుకెళ్లి లోపల పెట్టినప్పుడు ఈ అక్రమ కేసులు తమరి మీద పెట్టినప్పుడు ఏ విధంగా బాధ ఉంటుందో అనుభవించినటువంటి నాకు కూడా తెలుసు అధ్యక్ష. ఆ కుటుంబ సభ్యుల మనోవేదన, అదేవిధంగా జరిగిన అవమానాలు, పోలీస్ అధికారులు మాట్లాడేటువంటి మాటలు, కార్యకర్తలను వేధించినటువంటి కూడా కళ్ళతో నేను అనుభవించాను అధ్యక్ష. అటువంటిది మీ మీద ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా పార్టీకి ఒక సైనికుడిగా ఉన్నారు మీరు. అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత అనేక నియోజకవర్గాలు ఇబ్బందులు పడుతూ ఉంటే అక్కడ మీటింగులు పెట్టి కార్యకర్తలకు వారికి ధైర్యం కూడా చెప్పారు అధ్యక్ష. మీరు మీరు ధైర్యం చెప్పడమే కాకుండా పోరాడితే పోయేదేముంది, పోరాడుదాము అని చెప్పి అనేక మంది కార్యకర్తలకు నాయకులకు మీరు ఒక స్ఫూర్తిదాతగా నిలిచినటువంటిది నేను కళ్ళతో కానీ చూడడం కానీ జరిగింది అధ్యక్ష. ఇక్కడ తమరిని ఒకటే కోరుతా ఉన్నాం అధ్యక్ష, ఈరోజు ఎవరైతే అక్కడ ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు, ఇప్పుడు ప్రతిపక్షం వద్దని ఇందాక కూడా మనం కూడా అనుకున్నాం అధ్యక్ష. మరి ఆ పోరాటం చేసి ఎన్నో అవమానాలు చేసిన మా నాయకుడిని మాటలు మాట్లాడిన వారు పిరికి పందలు కనీసం ఈరోజు వారు గెలిచిన పదకొండు మంది బాధ్యత వారికి సభ జరిగేటప్పుడు ప్రజా సమస్యల మీద కానీ ప్రజల కోరిక ఏదైనా ఉన్నప్పుడు కానీ వారిని వినపడి ఇక్కడ ఉండి పోరా మాట్లాడవలసిన బాధ్యత ఉంది. అంటే ఇప్పుడు ప్రజలు కూడా గుర్తిస్తారు అదే లాస్ట్కి మరి ఆ పదకొండు స్థానాలు కూడా పోకుండా పోతాయి అధ్యక్ష. ఎందుకంటే వారికి ఒక బాధ్యత ఎన్నిక ఇచ్చిన తర్వాత వారు కూడా ఇక్కడ ఉండి సభలో మాట్లాడవలసిన అవసరం ఉంటుంది అధ్యక్ష. ఏది ఏమైనప్పటికీ మిమ్మల్ని ఆ స్థానంలో కూర్చోబెట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మిమ్మల్ని గౌరవమైనటువంటి ప్రారంభం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మీ అందరి మీ యొక్క ఆదేశాల ప్రకారం మేము అందరం కూడా చేస్తామని చెప్పి సెలవిస్తూ మీకు అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.